నమస్తే, welcome to Teenmar Reviews. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే మూవీ న్యూస్ అప్డేట్స్ అన్నమాట. మంచి న్యూస్లో అయితే తీసుకొచ్చిన ఫస్ట్ నుంచి చూసుకుంటే మాత్రము మన జూనియర్ ఎన్టీఆర్ గురించి అన్నమాట. సో జూనియర్ ఎన్టీఆర్ అది Devara మూవీ చూసుకుంటే మూడు వందల నాలుగు కోట్లు సంపాదించింది, బ్లాక్ బస్టర్ అనేసి అయితే ఇక్కడ మన వాళ్ళు మెన్షన్ చేసిర్రు అన్నమాట. అంటే మూడు వందల క్రాస్ అయితే దాటింది. ఈ లెక్కన చూసుకుంటే దగ్గర మెల్లమెల్లగా ఈ వచ్చే రాబోయే రోజుల్లో పాటు ఐదు వందల కోట్లు కూడా దాటే అవకాశం ఉందనేసి అయితే కొందరు ఎక్స్పెక్ట్ చేస్తారు. నేనైతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తానో చూద్దాం ఎక్కడ దాకా వెళ్తుంది అనేసి అయితే వెయిట్ చేస్తున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీ యొక్క సక్సెస్ మీట్ త్వరలో ప్లాన్ చేస్తున్నాం అనేసి అయితే కొంచెం ఏమంటారు పుకార్లు రూమర్లు అయితే బయటపడ్డాయి. ఇట్లా అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే సక్సెస్ కాలేకపోయింది, కానీ సక్సెస్ మీట్ ఏదైతే ఉందో త్వరలో అనౌన్స్ చేస్తారు, పెద్ద గ్రాండ్యూర్గా సక్సెస్ మీట్ ఉంటుంది అనేసి అయితే ఇక్కడ మనకు అంటారు. మోస్ట్లీ చాలామంది ఏమంటారు దసరా ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేసి అయితే అంటారు. ఎందుకంటే అప్పట్లోపట మూవీ ఇంకొంచెం రెవెన్యూ వచ్చేస్తుంది, ఐదు వందల కోట్లకి మార్క్ కూడా రీచ్ అవుతుంది అనేసి అయితే అంటారు. సో దసరాకి అయితే హాలిడేస్ ఉంటే మూవీస్కి వెళ్తారు కదా, ఎట్లయినా Devara మూవీ కూడా ఇప్పుడు పోటీ కూడా ఏం లేదు. సో అదొకటి హోప్ అయితే పెట్టుకున్నారు అనమాట. చూద్దాము ఐదు వందల కోట్లకి రీచ్ అవుతుందా కాదా, మీ ఒపీనియన్స్ అని కింద కామెంట్ అయితే చేయండి భయ్. తర్వాత మీ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రము Squid Game Season టూకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఏంటంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి అయితే అనుకున్నాం కదా. నెట్ఫ్లిక్స్ వాళ్ళు నేను రికార్డ్ చేసే ముందే ఒక ఫోర్ అవర్స్ బ్యాక్ అయితే అప్డేట్ చేసారు అనమాట. సో డిసెంబర్ ట్వంటీ సిక్స్త్కి మీకు Squid Game Season two అయితే వస్తుంది. చూడాలి ఎట్లుంటుంది ఏందనేసి అయితే పోయి. సో మనం దీన్ని ఒక గ్లిమ్స్ లాగా లేకపోతే రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ లాగానే చూసుకోవచ్చు. మనకి టీజర్ వచ్చేది ఉంది, ట్రైలర్స్ వచ్చేవి ఉన్నాయి, హింట్స్ వచ్చేటివి ఉన్నాయి. అవి వచ్చినాక సపరేట్గా అప్డేట్ చేస్తాను. ఒకవేళ ఇట్లా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయంటే పాత స్క్విడ్ గేమ్ ఉంది కదా ఒకసారి చూడండి, మళ్ళీ ఒక రిపీట్ లాగా అయిపోతుంది. తర్వాత పోయి నెక్స్ట్ చూసుకుంటే రజనీకాంత్ గురించి అన్నమాట. సో రజనీకాంత్ గారు వెటరన్ మూవీ ఉంది కదా, ట్రైలర్ డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది, రేపు ట్రైలర్ వస్తుందనేసి అయితే ఒక అప్డేట్ అయితే చేసిరన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన డ్యూరేషన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ ఆబ్వియస్గా మనకు అందరికీ తెలిసిందే మూవీ అక్టోబర్ టెన్త్న వస్తుంది. ఇక్కడ మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే two hour forty three minute డ్యూరేషన్తో పాటు వస్తుంది. అండ్ యూవే సర్టిఫికేషన్తో పాటు వస్తుంది అనేసి అయితే అప్డేట్ అయితే వచ్చింది. అండ్ మీరేమనుకుంటారు వెటరన్ గురించి, మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేయండి. నేనైతే స్టిల్ ఇప్పటికీ పర్లేదు డీసెంట్గా అనిపించింది నాకైతే ట్రైలర్స్ ప్రకారం, సారీ ట్రైలర్ గ్లిమ్స్ ప్రకారము రజనీకాంత్ గారు రావడము, మళ్ళా ఆ సాంగ్ ఉంది కదా పెట్టింది. సో అది అంటే మంజు వారియర్ ఆమె ఉంది కదా ఆమెది. దాని తర్వాత కొన్ని సీన్స్ కొన్ని గ్లిమ్స్ పర్లేదు డీసెంట్గా అయితే కనిపించింది అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మాత్రము రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్కి సంబంధించిన రెండు అప్డేట్స్ అనుకోవచ్చు. ఫస్ట్ అప్డేట్ చూసుకుంటే మాత్రం ఇక్కడ చాలామంది అంటే వేరే వేరే వెబ్సైట్ల కింద కామెంట్స్లో చూసుకుంటే రా మచ్చ రా మచ్చా మచ్చా సాంగ్ ఉంది కదా, అవి సాంగ్ మోస్ట్లీ చాలామంది అయితే బాగానే ఉందంటారు. అండ్ ఇంకోటి స్టెప్స్ కూడా బాగానే వేసిండు. అండ్ కొన్ని ఆబ్వియస్గా ఇది ఫుల్ సాంగ్ కాదు, అంటే ఫ్యాన్స్ కోసం ఒక ట్రీట్ లాగానే సాంగ్ బాగుంది. కానీ నాకు ఎక్కడనో కొడుతుంది, ఎన్నో తీసిరా అన్నట్టుగా అనిపిస్తుంది. సో కొంచెం నాకు తాత వస్తాడే వస్తాడే ఉందిగా భారతీయుడు టూ లాగా అనిపించింది. నా పర్సనల్ ఒపీనియన్. నాకైతే అది డిఫరెంట్ స్టైల్ ఉంది కానీ సేమ్ ఒకేలాగా అన్నట్టు ఏదో కొడుతుంది, ఆ బీట్ కానీ ఆ ట్యూన్ కానీ ఉంటుంది కదా, సో అక్కడ అలాగా అనిపించింది. కానీ అఫీషియల్గా మనకి ఫుల్ సాంగ్ అంటే మధ్య మధ్యలో ఏంటంటే కొరియోగ్రఫీ చేసే సీన్స్, తర్వాత వేరే స్టెప్స్ వేసే సీన్స్ యాడ్ చేసారు. సో ఫుల్ సాంగ్ మూవీలో చూసినాక నేనైతే ఫైనల్ నా ఒపీనియన్ చెప్తాను. ప్రస్తుతానికి అయితే అక్కడ దానిలాగానే అనిపిస్తుంది అనేసి అయితే అంటున్నాను. ఆబ్వియస్గా కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి కదా ప్రతి సాంగ్కి, ఇది కూడా అట్లనే అనిపించింది నాకైతే. అండ్ ఆల్సో నెక్స్ట్ చూసుకుంటే మాత్రమే ఆబ్వియస్గా మనకు అంతా తెలిసిన గేమ్ చేంజర్ డిసెంబర్ ట్వంటీ అంటారు. అండ్ ఇంకొక రూమర్స్ ప్రకారం చూసుకుంటే కొంతమంది ఏమంటారు డైరెక్ట్ క్రిస్మస్కి ట్వంటీ ఫిఫ్త్కి వస్తుంది అనేసి అయితే అంటారు, కొందరేమో ట్వంటీకి వస్తుంది అనేసి అయితే ఎక్స్పెక్టేషన్ చేసారు. So twenty or twenty five ఐదు రోజుల డిఫరెన్స్ కాబట్టి పెద్దగా ఫరక్ పడకపోవచ్చు. అంటే నెల రోజులు మూడు నాలుగు నెలలు అంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. కానీ ఒక ఐదారు రోజులు లేకపోతే ఒక వన్ వీక్ డిలే అయిందంటే మోస్ట్లీ ప్రాబ్లం లేదు, యాక్సెప్ట్ చేయొచ్చు అనమాట. దాని తర్వాత ఇది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ అనుకోవచ్చమే, సడన్గా నాకు వచ్చిన అప్డేట్ ఏంటంటే కాంతారా టూ మూవీ ఉంది కదా, దాంట్లో మోహన్ లాల్ గారు యాక్టింగ్ చేస్తారు అనేసి అయితే అంటారు. పోయి పుకారు వేస్తామంటే నాకు వచ్చిన ప్రకారం చూస్తే రూమర్ చూస్తే కన్ఫర్మ్ కాదు. సో కన్ఫర్మ్ అయిపోయినాక సపరేట్గా అప్డేట్ చేస్తాను. సో కాంతారా టూ మనకి ఎప్పుడు వస్తుందో తెలియదు భయ్. మేబీ ఇక్కడ దీని ప్రకారం చూసుకుంటే సమ్మర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అంటారు. సో నేను పక్కా పోతా, ఎందుకంటే కాంతారా వన్ చూసినాక మాత్రం కాంతారా టూకి అయితే ఇంకొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆల్సో కాంతారా వన్ చూసుకుంటే మాత్రం దగ్గర నాలుగు వందల కోట్లు వచ్చింది కదా. సో ఇది ఇంకొంచెం బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ప్రొడ్యూసర్ ఎవరైతే ఉంటారో యాడ్ చేస్తారు. సో మేబీ నా ఒపీనియన్ కాంతారా టూ ఒక ఎనిమిది వందల కోట్ల అట రావచ్చు అనేసి అయితే నేను అనుకుంటున్నా. అంటే స్టార్టింగ్ మనకి గ్లిమ్స్ వచ్చేసింది కదా, టైటిల్ గ్లిమ్స్ అన్నట్టు. సో దాని ప్రకారం ఫస్ట్ లుక్ అవన్నీ కూడా చూసుకుంటే వచ్చింది అనేసి అయితే అనుకుంటున్నా. చూద్దాం మూవీ వచ్చినాక ట్రైలర్స్, గ్లిమ్స్, పోస్టర్ రిలీజెస్, వేరే వేరే రివీల్ ట్రైలర్స్ అవన్నీ కూడా వస్తాయి కదా. సో దాన్ని బట్టి మనం చూడాలి ముందుకు ఎలా సాగుతుంది అనేసి సినిమా గురించి. అండ్ ఫైనల్గా పోయి నేను ఎప్పట్లాగానే నా నేనే యాడ్ చేసుకుంటా అంట కదా, యానిమీ న్యూస్ అయితే అప్డేట్ చేస్తున్నా. ఇది that time I got reincarnated as a slime anime ఉంది కదా. సో ఈ యానిమీ వచ్చేసరికి మ్యూస్ ఏషియా అనే యూట్యూబ్ ఛానల్లో కూడా చూసుకోవచ్చు. వీళ్ళు కొత్త కొత్త సీజన్స్ వేస్తారు. సో దాంట్లో యానిమీ అయితే బాగా హిట్ అయింది అనుకోవచ్చు. ఇక్కడ సీజన్ త్రీ ఎండ్ అయిపోయింది భయ్. రీసెంట్గా ఎండ్ అయ్యేటప్పుడు వాళ్ళు రెండు కన్ఫర్మేషన్ చేసిరన్నమాట భయ్. ఏంటంటే ఈ సిరీస్కి సంబంధించిన సెకండ్ ఫిలిం ఏదైతే ఉందో కన్ఫామ్ అయిపోయింది. అండ్ ఆల్సో సీజన్ ఫోర్ కూడా కన్ఫామ్ అయిపోయింది అనేసి అయితే భయ్ సీజన్ త్రీ ఎండింగ్లో మెన్షన్ అయితే చేశారు. సపరేట్ కొన్ని ట్రైలర్స్ కూడా బయటపడ్డాయి. సో సీజన్ త్రీ నాకైతే మోస్ట్లీ అడ్వెంచర్లా కాకుండా కొంచెం ఏమంటారు లైక్ బ్యూరో ఏమంటారు ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వచ్చేటట్టు అండ్ గవర్నమెంట్స్ ఎట్లా పనిచేస్తాయి కదా అవి స్టోరీ అనిపించింది. లైక్ చంపడము, నరకడము, అది చేసుడు, స్లాటర్ చేసుడు, అవి ఏవైతే మనం సీజన్ టూ సీజన్ వన్ లేకపోతే ఎబిలిటీస్ రావడము, కొత్త కొత్త చేయడం కానీ, లేకపోతే డీమన్ లా డీమన్ లాగా డీమన్ లాగా ఇవాల్వ్ కావడం కానీ, లేకపోతే ఫైట్ సీన్స్ కానీ దీంట్లో అంత ఎక్కువ లేవు భయ్. అంటే ఉన్నాయి ఫైట్ సీన్స్ ఉన్నాయి కానీ మన రిమర్ ఎవరైతే ఉన్నారో అతనిది లేదు, మామూలు వేరే పర్సన్స్ ఎక్కువ ఉన్నాయి. వీళ్ళది ఒక వెస్ట్రన్ చర్చ్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళతో కూడా ఫైట్స్ నడుస్తాయి. అంత ఎక్సైట్మెంట్ అయితే అనిపించలేదు. ఓవరాల్గా ఓకే అనిపించింది సీజన్ త్రీ అయితే నాకు కూడా. ఒకవేళ ఇటు చూడాలని కూడా అయితే Muse Asia YouTube channel available ఉంది. ప్రమోషన్ కాదు భయ్, వంతగా చెప్తున్నా ప్రమోషన్ కాదు. ఎవరైతే యానిమీ ఫ్రీగా చూసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఒక మంచి అవకాశం, మంచి యూట్యూబ్ ఛానల్ అనమాట, అండ్ మంచి అవకాశం. సో ఇవి ఇవాళ నా మూవీ న్యూస్ అండ్ అప్డేట్స్ అన్నమాట భయ్. ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి భయ్. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.